కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని కొత్తపట్నం సముద్ర తీరానికి భక్తులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తజన సంద్రోహంతో తీర ప్రాంతం కార్తీక శోభను సంతరించుకుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు గంగమ్మ ఒడ్డున పుణ్య స్నానాలు ఆచరించారు. సముద్ర తీరంలో సైకత శివలింగాలను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఒకవైపు మాలదీక్షాదారులతో తీర ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకోగా, మరోవైపు కార్తీక దీపాల వెలుగులో తీర ప్రాంతం శోభాయమానంగా వెలుగొందింది. సముద్ర స్నానాలకు విచ్చేసిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తీర ప్రాంతం వద్ద వైద్య, మున్సిపల్, మెరైన్, పోలీసు శాఖల సమన్వయంతో ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
చేసుకున్నట్టు వెళ్ళిపోవాలి. ఆ రైట్ సైడ్ అట్లా కొత్తపట్నం పోలీసు వారికి దయచేసి సహకరించండి. వాళ్ళ విధులకు దయచేసి రైట్ సైడ్కి వెళ్ళండి. రైట్ సైడ్ మోటార్ సైకిల్ బాబు, బస్సులకు బాబు మోటార్ సైకిల్ ముందుకెళ్తూ రైట్ సైడ్
వదులు.
బాబు, ఆ స్కూటర్ అయినా అబ్బాయి, ఆ స్కూటర్ వెళ్తూ చూడయా. ట్రాఫిక్ జామ్ అవుతుంది, ముందు వెళ్ళిపోవాలి. కార్లు కార్లు వెళ్ళాలండి, రావాలి. మా రోడ్డు పక్క బాబు మోటార్ సైకిల్ అబ్బాయి.
అందరూ ఉండు ఉండు ఉండు,
బాబు ఆటో ఆటో.
ఎవరో ఒక మోటార్ సైకిల్ తాళం పడిపోయింది, మా పోలీస్ పోస్ట్ దగ్గర ఉంది, కొంచెం తీసుకెళ్ళండి. బాయ్ బండి, బాయ్ బండి సైడ్ వెళ్ళయా. సైకిల్ స్వాములు రండి, ముందుకెళ్ళండి. ముందుకెళ్ళి భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. ఆ దక్షిణం పక్క ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. బాబు కావాలి, కావాలి కారు. మోటార్ సైకిల్ అక్కడ ఆపద్దండి, రండి, ముందుకు రండి, ముందుకు రండి. రైట్ సైడ్కి పోవాలి బాబు, రైట్ సైడ్ పంపించి అదే బైక్ తీసి అక్కడ ఆపండి, పోలీసు వారు చెప్పండి అక్కడ టర్నింగ్ కాడ ఆపద్దు, రైట్ సైడ్ వెళ్ళమనండి పార్కింగ్ ప్లేస్ కి ప్లీజ్. అమ్మా పక్కకు రండి, అమ్మా పక్కకు రండి, పక్కకు రండి.
కన్యాకుమారిలో అయితే కింద నుంచి ఎగురుతారు అంతేకన్నా నీళ్ళలో నుంచి వచ్చి.
జాగ్రత్తగా స్నానం ఆచరించవలసిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మోటార్ సైకిల్ రైట్ సైడ్ ఉంది, పార్కింగ్ ప్లేస్ ఉంది, పార్క్ చేసుకుని రండి. పార్కింగ్ చేసుకోండి. టర్నింగ్ టర్నింగ్ లో రైట్ సైడ్ బాబు లోపల పార్కింగ్ ప్లేస్ ఉంది, అక్కడ బండి రైట్ సైడ్ వెళ్ళిపోయా బాబా మూల ఆపద్దు. ఆ టర్నింగ్ సముద్ర అలలు ఎక్కువగా ఉన్నవి. అంతేకాకుండా
అమ్మ రండి.
అన్నా రాన్నా రా, రైట్ సైడ్ వెళ్ళి ముందుకు పోయి టర్న్ అవ్వాలండి.
అతను మాట్లాడు.
రావాలండి, ముందుకు రావాలి. రైట్ సైడ్ పార్కింగ్ ఉంది, దయచేసి అక్కడ పెట్టుకోండి, అక్కడ పార్క్ చేసుకోండి రైట్ సైడ్.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. సముద్రం అలలు ఎక్కువగా ఉన్నాయండి, తుఫాన్ హెచ్చరిక ఉన్నది. మీరు సముద్రం లోతుగా వెళ్ళొద్దు, ఒడ్డున్నే మీ స్నానాలు ముగించుకొని త్వరగా జాగ్రత్తగా మీ ముగించుకొని త్వరగా మీరు జాగ్రత్తగా మీ ఇళ్ళకు చేరాలండి. మీ ఆభరణాలు అన్నీ జాగ్రత్త అండి. ఎవరి ఆభరణాలు వాళ్ళే జాగ్రత్తగా చూసుకోండి.
మీరు అందరూ మరి వచ్చే భక్తులకి ఇబ్బంది కలిగించకుండా మీరు త్వరగా వస్తే వెనక వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉంటుందండి. సముద్రంలో ఎక్కువసేపు ఉండొద్దండి. కుర్రవాళ్ళు, పెద్దవాళ్ళు సముద్రంలో ఉంటున్నారు ఎక్కువసేపు, వాళ్ళు రావాలండి. ఇది సముద్రము, కాలువ కాదు. త్వరగా రండి. అలల తాకిడి ఎక్కువగా ఉన్నది. మీరు త్వరగా బయటికి రావాలి, ఎక్కువ లోతుకు పోవద్దు.
ఆ! ongole నుంచి వచ్చాము. శివాలయం సెంటర్ అండి. మా సురేఖ పేరు. కార్తీక పౌర్ణమి తరపున కొత్తపట్నం వచ్చి సముద్ర స్నానం దీపారాధన చేసుకుంటానికి వచ్చాము. ప్రతి సంవత్సరం వస్తానే ఉంటాము. పది మంది దాకా వచ్చామండి. ప్రతి సంవత్సరం వచ్చి చేసుకుంటే మంచి జరిగిద్దని వస్తా ఉన్నాం. మంచే జరుగుతుంది వచ్చినందుకు. ఆ శివయ్య తరపున వచ్చి చేసుకొని వెళ్తా ఉంటామండి. ఈసారి బాగా జనం వచ్చారు. అంతకు ముందు కన్నా కానీ ఈసారి సంవత్సరం చాలా జనం వచ్చారు. అందరూ ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ వచ్చి పూజలు చేసుకుంటున్నారు. ఆ దేవుడి సందర్భంగా గంగాదేవి ఆ సముద్ర స్నానం చేసుకుంటున్నాం.